నారాయణపేట జిల్లా మరికల్ మండలం ఒక ప్రైవేట్ కళాశాలకు చెందిన విద్యార్థులు ఎక్స్కర్షన్కు హైదరాబాద్ వెళ్తుండగా పాలమూరు జిల్లా బాలనగర్ మండలం పెద్దాయపల్లి సర్ఫ్ ఫ్యాక్టరీ ముందల బోల్తాపడ్డది. బస్సులు బోల్తాపడ్డ సమయంలో విద్యార్థులు చాలామంది బస్సులోనే ఉండిపోయిర్రు. వేరే పని మీద హైదరాబాద్ వెళ్తున్న మంత్రి వాకిటి శ్రీహరి ప్రమాదం దగ్గర ఆగి స్కూల్ బస్సును పక్కకు తరలించారు. అనంతరం మంత్రి వనపర్తి బయలుదేరి వెళ్ళిపోయారు. Jadcherla C I Nagarjuna Goud, Balanagar S S S H O Lenin, Rajanagar S I Shivanand ట్రాఫిక్ను clear చేశారు. కానీ ఈ మధ్యకాలంలో బస్సు ప్రమాదం అంటేనే గుండె దడల్లు అంటుంది. మరి ప్రైవేటు స్కూల్ విద్యా పాఠశాల విద్యార్థులు పోతుర్రు, కానీ రిషి స్కూల్ బస్సు ఉంది. కానీ ప్రమాద స్థలంలో చేరి క్షతగాత్రులను పరిశీలించి వెంట వెంటనే చర్యలు తీసుకున్న మంత్రి వాకిటి శ్రీహరి పైన అందరు అభినందనలు గురి చేస్తారు. కానీ ఇది ఒకటే కాదు సార్, ఇంతకు ప్రైవేట్ స్కూల్ బస్సులు మితిమీరిన వేగంతో పోతున్నాయి, అడ్డదిడ్డంగా పోతున్నాయి. అట్లాగే గవర్నమెంట్ బస్సులు కూడా గట్లే పోతున్నాయి. వాటిపైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది సార్. కానీ వేరే పని మీద వనపర్తి వెళ్తా ఉన్న మంత్రి వాకిటి శ్రీహరి వెంటనే స్పందించి ట్రైన్ తెప్పించి బస్సుని పైకి లేపారు. ధ్వంసమైన కారుని సరిదిద్ది ట్రాఫిక్ని క్రమబద్ధీకరించే పని పోలీసులకు అప్పచెప్పి అయితే వెళ్ళిపోయినరు. కానీ ఈ ప్రమాదం తర్వాత అయినా ప్రభుత్వ అధికారులు ప్రైవేట్ మరియు ప్రభుత్వ స్కూల్ బస్సుల పైన నజరు పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రమాద స్థలంలో సహాయ చర్యలు చేస్తున్న మంత్రి వాకిటి శ్రీహరిని మనం ఇప్పుడు live లో చూడొచ్చు.
నాకు ఒకసారి నాకు కానీ కమ్యూనికేట్ అయి ఉండు. ఏమో నిన్ను ఆ మీద ట్రీట్మెంట్ నేను చేపించేస్తా. కొద్దిగా మీరు పర్సనల్ పర్సనల్ తీసుకో, పర్సనల్ తీసుకో. ఏడికైనా పంపి నాకు చెప్పు చాలు. నేను ఏమంటా, ఆ షాద్ నగర్ డాక్టర్తో మాట్లాడు, షాద్ నగర్ ఎస్ఐకి మాట్లాడు ఒకసారి, షాద్ నగర్ ఎస్ఐకి మాట్లాడు అన్న. సార్ షాద్ నగర్ ఎస్ఐ లైన్ తీసుకో. పర్సనల్ తీసుకో, మన ముందర బాస్ ఏదైనా పర్సనల్ తీసుకో. నేను అవసరం నాకు ఫోన్ చేయనా.
ఆ ఇద్దరిని మాత్రం కంపల్సరీ మీ పర్సనల్ పెట్టుకున్నాం. ఆ ఇద్దరు సీరియస్ ఉన్నారు. పోతే మొత్తం క్లియర్ చేసి పంపించేసినాము. ఇంకా పిల్లల్ని చూసుకో ఒక్కసారి, పిల్లల్ని పిల్లల్ని ఇద్దరిగా షాద్ దగ్గర పంపించారు. ప్లస్ మిగతా పిల్లలతో గీనే ఉండరు. వీళ్ళకి నెక్స్ట్ ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్ చేయి. బండి ఏ తన బండి తెప్పిస్తున్నావా? ఇగో స్కూల్ బస్ వస్తుంది. అప్పట్లో మనకి పిల్లలకి అంత కొద్దిగా తీసుకుపోయి స్టేషన్లో కూర్చోబెట్టుకోపో. నేను ఒకసారి అట్లే షాద్ నగర్ మన సీఐకా ఎస్ఐకా ఫోన్ చేసి ఆ పిల్లల్ని చూసుకోమని చెప్పి ఒకసారి దగ్గర చూసుకో, దగ్గర చూసుకోరా. ఓకే ఓకే చూసుకో. నాకు ఒకసారి నాకు కానీ కమ్యూనికేట్ అయి ఉండు. ఏమో నిన్ను ఆ మీద నేను చేపించేస్తాను. కొద్దిగా మీ పర్సనల్ పర్సనల్ తీసుకో, పర్సనల్ తీసుకో. ఏడికైనా పంపి నాకు చెప్పు చాలు. నేనేమంటా, ఆ షాద్ నగర్ డాక్టర్ సార్తో మాట్లాడు, షాద్నగర్ ఎస్ఐకి మాట్లాడు ఒకసారి, షాద్నగర్ ఎస్ఐకి మాట్లాడు అన్న. షాద్నగర్ ఎస్ఐ లైన్ తీసుకో. దగ్గర దగ్గర దగ్గర
పిల్లల దగ్గర పక్కన జరుగు కొంచెం.
అంతా మరికేనా పిల్లలంతా మరికేనా?
పాప ముంగటికి వెళ్ళి ముంగటికి
కానిస్టేబుల్ గారు ఎంతమంది ఉన్నారు మొత్తం? ఎట్లా ఉంది? ఏ హాస్పిటల్
నా పక్కన జరుగు కొంచెం.
నంబర్ ఉందా? ఆ డాక్టర్ నంబర్ ఉందా? ఏ ఎస్ఐ గారు, ఎస్ఐ మీరు వీళ్ళకి ఏమి ఇంజూరీస్ లేవా? చెక్ చేసుకున్నారా? మీరు షాద్నగర్ పిఎస్కి వెళ్తారా? మీరు మీరు బాలనగర్ పిఎస్ఆ? ఇప్పుడు మీకు మీకు మీ అండరే వస్తుంది కదా, ఇంకెవరు పిల్లలకి కాలే కదా. ఓకే, ఎవరు ఎస్ఐ మీరు? బాలనగర్ ఎస్ఐ, షాద్నగర్ ఎస్ఐ, మీరు ఎస్ఐ మీరు?
బాలేని వాళ్ళకు హాస్పిటల్ పంపించేసి.
ఇక్కడ ఒక బులోరా పంచర్ అయింది సార్. పంచర్ అయితే అక్కడ నుంచి కార్లు వస్తున్నాయి సార్. కార్లు.